సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. స్వామి జ్ఞానము నుండి కొన్ని వజ్రాలు, జెమ్స్. Are are పరిపూర్ణ ధర్మస్థాపన. ఈనాడు కేవలము నామమాత్రముగా మత గ్రంథములపై ప్రమాణము చేయించి సాక్ష్యమును పలికించుటలో భగవంతుని సహాయము పూర్తిగా అర్థించబడుటలేదు. పరలోక రాజ్యమనగా భగవంతుడే న్యాయ నిర్ణేత, అధర్మ శిక్షకుడు అని అర్థము. కావున ప్రభుత్వ వ్యవస్థలో కానీ రాజకీయ వ్యవస్థలో కానీ ఆధ్యాత్మిక విద్యను ప్రధానముగా బోధించుటయే పరిపూర్ణ ధర్మస్థాపనకు మార్గమగును. సంసార బంధముల యొక్క పరిపూర్ణ ఛేదము అను నివృత్తిని బోధించుట ద్వారా పరధనాపహరణము అను అధర్మము సహజముగానే క్షీణించును. భార్యాపుత్రుల బంధములలోని మమకారము యొక్క తీవ్రత చేతనే ఇతరుల ధనములను అపరిమితముగా అపహరించుచున్నారు. ఈ భార్యాపుత్రుల బంధములు పూర్వజన్మలలో లేవు, ఉత్తర జన్మలలో ఉండవు, కేవలము ఈ జన్మ వరకే పరిమితము. కావున ఇవి అనిత్యములు. అనిత్యము ఎప్పుడునూ అసత్యమే అని శంకర భాష్యము చెప్పుచున్నది. ఏలననగా నాటక సమయంలో కూడా అనిత్యములైన నాటక బంధములు కూడా అసత్యములే అవుతున్నవి. ఈ జ్ఞానము చేత ఇతరుల ధనమును దోచి వారికి భార్యాపుత్రులకు ఇచ్చు బుద్ధి నశించి ధర్మస్థాపనము జరుగును. నాటకములో ఉన్న పాత్రధారులందరూ తన సహనటులేననియు తెలిసినందున ఒక జీవుని ధనము దోచి మరి ఒక జీవునికి పెట్టు బుద్ధి నశించును. ఇట్లు ఆధ్యాత్మిక జ్ఞానము చేత ఆర్థిక వ్యవస్థలో కూడా శాశ్వత స్థితిని అనగా శాశ్వత సమత్వ స్థితిని సంపాదించవచ్చును. ఏ చైవ సాత్వికాభావాహ అని గీత. ఇట్టి ఆధ్యాత్మిక జ్ఞానము లేక కేవలము సోషలిజం, కమ్యూనిజం, నక్సలిజం అను సిద్ధాంతములతో ధనికుని కొల్లగొట్టి బీదలకు పంచినచో ఆ ధనికుని బుద్ధిలో మార్పు రాదు. అతడు ఇకపై ధనమును ఎట్లు రహస్యముగా దాచవలయునో అను నూతన మార్గములనే అన్వేషించును. లేదా నా భార్యాపుత్రులకు సంపాదించి పెట్టని ధనమును ఆర్జింపనేలా అని నైపుణ్యము ఉన్నను పరిశ్రమలను స్థాపించుట మానుకొనును. దానిచేత అట్టి నైపుణ్యము లేని బీదవాడు ఉద్యోగము లేక తిండికై మలమలా మాడవలసి వచ్చును. కావున ఆధ్యాత్మిక జ్ఞానమును విసర్జించి నీవు ఏ రూపంలోనూ పరిపూర్ణ విజయమును సాధించలేవు. దుర్యోధనుడు అన్యాయముగా ధనమును దోచుకుని తనవారే అనుభవించవలయునన్న సిద్ధాంతముతోనున్న ఆధ్యాత్మిక జ్ఞాన శూన్యుడగు వ్యక్తి. అట్టివానికి కృష్ణుడు ఎంత బోధించినను మారలేదు. కావున వానిని కృష్ణుడు సంహరించినాడు. దీనినే ఈనాడు టెర్రరిస్టులు చేయుచున్నారు. కానీ దుర్యోధనునకు పరిపూర్ణ బోధను చేసిన తరువాతనే దానిని ఆచరించినాడు. నిజముగా శిక్షించు బాధ్యత ఏ జీవుడును తన చేతిలోనికి తీసుకొన పనిలేదు. ప్రభుత్వము ద్వారా న్యాయస్థానముల ద్వారా నిలవకపోవచ్చును. ప్రభుత్వమగు ధృతరాష్ట్రుడు అధర్మమునే సమర్థించినాడు గదా. ధర్మవేత్తలగు భీష్మ ద్రోణాదులును అధర్మమునే సమర్థించినారు గదా. ఇట్టి సమయములో కౌరవులను సంహరించు పక్షమును పాండవులు స్వీకరించక శాంతికై ఎంతో ప్రయత్నించినారు గదా. తుదకు అర్జునుడు ధర్మము ఓడినను హింస వలదని యుద్ధము చేయనని వెనుతిరిగినాడు గదా. అప్పుడు ధర్మరక్షణమునకై పరమాత్మ అర్జునునకు విశ్వరూపమును చూపి తానే అధర్మమును సంహరించెదనని ప్రకటించవలసి వచ్చింది కదా. కావున జీవులు తొందరపడనవసరము లేదు. సమయము రాగానే పరమేశ్వరుడే ధర్మము రక్షించి అధర్మమును శిక్షించును. పార్థుని వలె అధర్మమును శిక్షించనప్పుడు కృష్ణుని వంటి ఆధ్యాత్మిక జ్ఞాని బోధ చేయవలెను. ఆధ్యాత్మిక జ్ఞానము ద్వారా పరివర్తనము తెప్పించినప్పుడు ధనికుడు శాశ్వతముగా మారును. కావుననే క్రీస్తు బోధించిన పరలోక రాజ్యము, భగవద్గీత బోధించిన నివృత్తి మోక్షశాస్త్రము అన్ని రంగములలోనూ ధర్మమును స్థాపించగలవు. ఇదే మార్గము. గాంధీ మహాత్ముడు దేశమునకు స్వాతంత్ర్యము తెచ్చినది కూడా నిత్య రామస్మరణ శక్తి చేతనేనని తెలియవలెను. కావున స్వాతంత్ర దినోత్సవమున ముందుగా స్వాతంత్ర్యమును ప్రసాదించిన భగవంతుని ప్రార్థించి ఆ తరువాతనే నిమిత్త మానవులను స్మరించవలెను. కురుక్షేత్ర విజయమునకు మూల కారణమగు కృష్ణుని స్తుతించిన తరువాత నిమిత్తమాత్రుడగు అర్జునుని పొగడవలయును. ఒక విప్లవకారకుడగు యూదుల జాతీయుడు క్రీస్తు బోధించు దైవరాజ్యము రోమన్ ప్రభుత్వము నుండి స్వాతంత్ర్యము సంపాదించకోరిన యూదుల పోరాటమునకు అన్వయించుకుని క్రీస్తును సమీపించినాడు. కానీ క్రీస్తు పరలోక రాజ్యమునకు అర్థము వేరనియు ప్రతి విషయములోనూ భగవంతుని సహాయము ఆశ్రయించుటయే పరలోక రాజ్యము యొక్క అర్థమనియు వివరించినాడు. అర్జునుడు యుద్ధమును విరమించి వెనుతిరిగినప్పుడు కృష్ణుడు విశ్వరూపమును చూపి దుర్మార్గులను తాను సంహరింతునని ప్రదర్శించినాడు. ఆ విశ్వరూపమే క్రీస్తు చెప్పిన పరలోక రాజ్యము. ఒక రాష్ట్రములో రాష్ట్ర ప్రభుత్వముతో పాటు కేంద్ర ప్రభుత్వము కూడా పనిచేయుచున్నది. అయితే ఆ రెండు ప్రభుత్వములతో పాటు భగవంతుని ప్రభుత్వము కూడా విశ్వమంతటను వ్యాపించి అదృశ్య రూపమున పనిచేయుచున్నది. కావున అర్జునుడు యుద్ధము మానుకుని ధర్మరాజు యొక్క పట్టాభిషేకమునకు సహకరించకపోయినను కృష్ణుడు తానే కౌరవులను సంహరించి ధర్మరాజు పట్టాభిషేకమును చేయుదునని భీష్ముని మీదకు చక్రముతో లంఘించినప్పుడు భారతములో చెప్పినాడు. కావున ధర్మస్థాపనములో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వములు విఫలమైనను దైవ ప్రభుత్వము విఫలము కాదు. కావున ఇట్టి దైవ ప్రభుత్వమును బోధించు ఆధ్యాత్మిక జ్ఞానబోధను ఈ లౌకిక ప్రభుత్వములు ప్రధానముగా ప్రచారము చేయుటలో నడుము కట్టవలయును. అప్పుడే లోకమున పరిపూర్ణ ధర్మస్థాపన జరుగును. ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారమును స్థాపించుట రాజు కర్తవ్యము, అనగా ప్రభుత్వ కర్తవ్యము. ఎలననగా ప్రజలు చేయు పాపములలో రాజునకు భాగము సంక్రమించునని ధర్మశాస్త్రవచనము. కనీసము భక్తులు చేయు కర్మఫల త్యాగములైన దైవ దక్షిణల ధనమునైనను ఇట్టి ప్రచారమునకు వినియోగించవలయును. విదేశములలో వాటిగన్ చర్చి ధనమునంతయు ప్రభుత్వ ప్రమేయము లేక ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారమునకు మఠాధిపతి వినియోగించుచున్నారు. ఇది కనీస ప్రభుత్వ ధర్మము. అట్లే తిరుపతి మొదలగు క్షేత్రముల ధనమునంతయును ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారమునకై మఠాధిపతుల అధ్యక్షతలో చేయవలయునే కాని కేవలము కట్టడములకును భక్తుల సౌకర్యములకును కాదు. భక్తులు దైవ దర్శనమునకు వచ్చినప్పుడు ఎన్నో కష్టముల ద్వారా చేరవలను. కష్టము ద్వారా జ్ఞానము. కావుననే వెనుక ఈ క్షేత్రములు దుర్గములగు అరణ్యములలో కొండలపై నున్నవి. ఆధ్యాత్మిక జ్ఞాన పండితుల పరిపాలనలో దైవ క్షేత్రముల నుంచి వాటి ఆదాయమును ఆస్తికత్వ ప్రచారమునకై వినియోగించవలెను. కానీ కేవలము పనులకు, ప్రజా సౌకర్యములను పెంచుటకు వినియోగించరాదు. నివృత్తి మార్గములో బ్రహ్మలోకమునకు చేరిన ముక్త జీవులు మరలా ఈ తిరిగి ఈ సంసార బంధములలో చిక్కుకొనరను భావమే వారు మరలా జన్మించరు అను మాటకు అర్థము. భగవంతుడే మరలా అవతారములు ఎత్తుచుండగా ఈ ముక్త జీవులు నరజన్మ జన్మమును ఎత్తరు అనుట హాస్యాస్పదము. అంతేకాక వారికి బ్రహ్మ సామీప్యము నిరంతరము ఉండుటయే బ్రహ్మలోక నివాసము. కావున వారు పరమాత్మతో పాటు సేవకులుగా నరజన్మములను పొందినను సంసార బంధములలో చిక్కుకొనరు. లోక సంగ్రహమగు ప్రవృత్తిని, వ్యక్తిగత మోక్షమునకు నివృత్తి, ఈ రెండింటినీ స్థాపించు మహాగ్రంథమే భగవద్గీత. దానిని చెప్పినవాడు శ్రీకృష్ణ భగవానుడు. ఈ కృష్ణాష్టమి సందర్భముగా ఈ జ్ఞాన నవనీత ప్రసాదమును స్వామి అనుగ్రహించుచున్నారు. శ్రీ దత్తాత్రేయ భగవానుడు నరావతారములో ఆనాడు శ్రీకృష్ణుడుగా, ఈనాడు సాక్షాత్తుగా శ్రీ దత్తస్వామిగా ఈ ప్రసాదమును భక్తజనుల కొరకు కృష్ణలంకలో సేవకులమైన భవానీ కృష్ణులమైన మా దంపతుల ఉద్ధరించుటకు అనుగ్రహించిన దివ్యవాణి. నవనీతమును తిన్నచో క్రొవ్వు వృద్ధి చెంది ఆరోగ్యము చెడుటయేగాక అహంకారము కూడా పెరుగును. ఈ జ్ఞాన నవనీత ప్రసాదము మీకు భగవదనుగ్రహమును సంపాదించి పెట్టి మీకు ఈ లోకమున ఆయురారోగ్య సంపదలను అనుగ్రహించుటయే కాక మీ అసూయ అహంకారములను నిర్మూలించి మిమ్ములను శాశ్వత బ్రహ్మలోక నివాసులుగా చేయు దివ్యమైన ప్రసాదము. ఇట్టి ప్రసాదము ఆస్వాదించిన నాడే నిజమైన కృష్ణాష్టమి పండుగను జరుపుకొనుట అగును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.